పత్తి మందారం అంటే ఏమిటి? ఇది కలర్ చేంజ్ అవుతుందా? దీన్ని ఎలా ప్రాపగేట్ చేయాలి? దీని పెస్ట్ ఏంటి? ఇది అసలు కలర్ చేంజ్ అయినప్పుడు మనం చూడొచ్చా? ఇలాంటి క్వశ్చన్స్ అన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో నమస్తే, నేను Neelima. Welcome to our channel. మీరు చూస్తుంది పత్తి మందారం అండి. మందారానికి పత్తి మందారానికి ఏంటి తేడా అనుకుంటున్నారా? వీటి యొక్క లీవ్స్ మనకి పత్తి చెట్టు ఉంటుంది కదా, కాటన్ ప్లాంట్, ఆ లీవ్స్ లాగా ఉంటాయి. ఇంకా బర్డ్స్ కానీ flowers కానీ ఈక్వల్ టు పత్తి లాగే ఉంటాయి. ఈ ఫ్లవర్ వచ్చేసి మనకి మందారం పూలా ఉంటుంది. ఇది మందారానికి పత్తికి కొంచెం ఈక్వల్గా ఉండడం వలన ఇది పత్తి మందారం అని మన వాళ్ళు పేరు పెట్టేశారు. సో లీవ్స్ చూస్తున్నారు కదా, మనకి పత్తి కాటన్ ఉంటుంది కదా, మనకి ఆ కాటన్ యొక్క లీవ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. అందు గురించి దీన్ని పత్తి మందారం అని పెట్టారు. ఇప్పుడు నేను వీడియో తీస్తున్న టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7:30 అండి. 7:30కి చూస్తున్నారు కదా, వైట్ కలర్, ప్యూర్ వైట్ కలర్లో ఎంత చక్కగా ఉందో ప్లాంట్. ఇది కూడా మనకి ఎలా పెరుగుతుంది అంటే బుషీగానే వస్తుందండి. అంటే మనం కటింగ్ చేసుకున్న, అంటే ప్రూనింగ్ చేసుకున్న విధానాన్ని బట్టి ఇది ఇలా బుషీగా వస్తుందన్నమాట. ఇది నేను పెట్టి ఒక 6 మంత్స్ అవుతుంది. సో దాని గురించి నేను ఇంక ప్రూనింగ్ చేయలేదు. ఒక సింగిల్ 2 ఉన్నాయన్నమాట అంతే. నేను దీన్ని ఎలా ప్రాపగేట్ చేయొచ్చు అని అంటే కటింగ్ ద్వారానే ప్రాపగేట్ చేయొచ్చు. నేను మదర్ ప్లాంట్ నుంచి కటింగ్ పెట్టి 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్లోనే నాకు బ్లూమింగ్ వచ్చింది. దీనికి ఎండ ఫుల్గా ఉండాలా అంటే ఎండలో ఉన్నా బతుకుతుంది, అలాగే సెమీ షేడ్లో కూడా ఇది మంచిగా బతికేస్తుంది అనమాట. ఇంక దీని వాటరింగ్ విషయానికి వస్తే వాటర్ అనేవి మనం రెగ్యులర్గా వెల్ డ్రైనేజ్ ఉన్న పాట్లో వేసి రెగ్యులర్గా మనం అన్ని మొక్కలకి ఎలా ఇస్తామో అలాగే ఇవ్వాలి. కాకపోతే దీనికి కొంచెం ఎరువులు అవి ఎక్కువ ఇవ్వాలి. ఇది మంచిగా తింటుందన్నమాట దాని గురించి. ఇది చూస్తున్నారా, ఇది టైమింగ్ వచ్చేసి 10:30 ఆ టైంకి అనమాట. కాస్తంత కలర్ అనేది చేంజ్ అవుతూ స్టార్ట్ అయ్యింది. మరి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఎలాగా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ పువ్వు కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి, అసలు కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఎలా ఉన్న కలర్ అలాగే ఉంటుంది అనమాట. ఇంకా దీని వెయిట్ వచ్చేసి మార్నింగ్ నేను 7:30కి వెయిట్ వేస్తే 15 గ్రామ్స్ ఉంది. ఎందుకు 15 గ్రామ్స్ అని చెప్పానంటే మరి కలర్ చేంజ్ అయినప్పుడు గ్రామ్స్ పెరుగుతుందా తగ్గుతుందా లాస్ట్లో చూద్దాం. <laughs> ఓకేనండి, ఇప్పుడు చూస్తున్నారా, ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసింది. కొంచెం ఇంకా పేల్ పింక్ కలర్లో మనకి కనిపిస్తుంది. బాగుంది కదా ఈ కలర్ కూడా. ఓకేనండి, ఈ ప్లాంట్ హైట్ వచ్చేసి మనకి 12 feet to 15 feet వరకు పెరుగుతుంది. మనం ఎప్పుడైతే ప్రూన్ చేస్తూ ఉంటామో బుషీగా వస్తుంది, హైట్ అనేది మనం తగ్గించుకోవచ్చు అనమాట. దీన్ని పాట్స్లో కూడా మనం ఈజీగా పెంచేసుకోవచ్చు. అలాగే మన గ్రౌండ్లో వేసామనుకో చాలా హైట్ అవుతుంది. అలాగే దీని యొక్క కాండం అనేది చాలా లావుగా కూడా అవుతుంది అనమాట. ఇంకా దీన్ని ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేసి కాస్తంత 3 ఆ టైంకి అనమాట.
ఇంకా ఆల్మోస్ట్ మన ఈవినింగ్ అయిపోతుంది అన్న టయానికి ఈ కలర్లో ఉంది. ఇప్పుడు వచ్చేసి వెయిట్ 12 గ్రామ్స్ ఉంది. చూస్తున్నారా? అంటే గ్రామ్స్ అనేవి తగ్గుతున్నాయి అన్నమాట. ఇది కలర్ చేంజ్ అవ్వడానికి యాంథోసైనిన్ అనే ఒక కంటెంట్ ఈ flowers ఉండడం వల్ల ఈ flowers అనేవి కలర్ చేంజెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, అయితే మరి ఈ ఫ్లవరింగ్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే మనకి ఈ లాస్ట్ సమ్మర్ లాస్ట్ అయిపోతున్నప్పటి నుంచి మనకి జనవరి వరకు కూడా మంచి బ్లూమింగ్ అనేది ఉంటూ ఉంటుంది. ఇంకా అలాగే వీటికి పెస్ట్ ఏమొస్తాయి అని అంటే పిండి నల్లి అనేది మనకి కామన్గా మందారాల్లో వస్తుంది కదా, అదే దీనికి కూడా వస్తుంది. కానీ వెంటనే చూసుకోకపోతే ఇవి చాలా డల్ అయిపోయి చచ్చిపోతాయి అన్నమాట. సో ఏదైనా పెస్ట్ అటాక్ అయింది అని అంటే వీటికి వెంటనే చూసుకోవాలి. లేదు అని అంటే ఇవి చాలా డల్ అయిపోయి చనిపోతూ ఉంటాయి. అది మాత్రం కంపల్సరీగా చూసుకోండి. ఇంకెప్పటికప్పుడు వాటరింగ్ అని ఇస్తూ ఉండండి. అంతే అండి. దీన్ని ఇంకా పెద్దగా మనం కేర్ తీసుకోవాల్సిన లేదు, ఈజీగానే మనకి సర్వైవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఇది లాస్ట్ 5కి వచ్చేటప్పటికి మంచి డార్క్ పింక్ వచ్చేసిందండి. చాలా అంటే చాలా డార్క్ పింక్. బట్ వీడియోలో మనకి అంత పింక్గా కనిపించకపోవచ్చు, డైరెక్ట్గా చూస్తే మాత్రం మంచి డార్క్ పింక్లో కనిపిస్తుంది అనమాట. ఓకేనండి, I hope you like this video. Thank you for watching. Happy gardening.